ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త EPFO ఖాతాదారులకు కేంద్రం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO good news అయితే అందించింది. ఇక కొత్త ఫీచర్ ఆటోమేటిక్ ఈపీఎఫ్ బదిలీని తీసుకొచ్చింది. ఈ కొత్త ఫీచర్ సాయంతో పిఎఫ్ ఖాతాదారుల పేరు, పుట్టిన తేదీ వంటి ఇతర వివరాలను మార్చుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఈ ఫీచర్ సాయంతో ఎలాంటి ఫారంలను నింపాల్సిన అవసరం లేకుండా మీ ఈపీఎఫ్ బ్యాలెన్సు ఎంప్లాయర్ల మధ్య సజావుగా ట్రాన్స్ఫర్ చేసేందుకు వీలుంటుంది. అలాగే మీ ఈపీఎఫ్ బ్యాలెన్సు ఉద్యోగాల అంతటా కూడా మీ యూనివర్సల్ ఖాతా నెంబర్ నిర్వహించడం ద్వారా ఒకే అకౌంట్లో మెర్జ్ అవుతుంది. మీ పదవీ విరమణ సేవింగ్స్ కూడా సులభంగా ట్రాక్ చేస్తుంది. మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ స్టేటస్ గురించి మీకు తెలిసేలా ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ అప్డేట్లతో ప్రక్రియ మరింత పారదర్శకంగా మారుతుంది. ఇక ముందుగా వచ్చేసి మీ యూఏఎన్ వెరిఫికేషన్ కోసం తప్పనిసరిగా ఆధార్ను ఉపయోగించాలి. మీ ఐడెంటిటీ అన్ని యజమానులచే ధృవీకరించి ఉండాలి. అప్పుడే నిధుల బదిలీ సులభంగా జరుగుతుంది. ఇక అప్డేట్లు, నోటిఫికేషన్లు మీ ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబరు మీ యూఏఎన్ కనెక్ట్ అయి ఉండాలి. మీ యూఏఎన్ ఖచ్చితంగా మ్యాప్ అయ్యి మునుపటి ఈపీఎఫ్ అకౌంట్కి అవసరమైన కేవైసీ సమాచారంతో అప్డేట్ చేయాలి. ఇక ఈ అవసరాలు ఏవైనా తీరకపోతే బదిలీ అభ్యర్థనను EPFO portal ద్వారా మాన్యువల్గా చెక్ చేసుకోవచ్చు.